నిర్మల్ జిల్లా కుంటాల మండల కేంద్రంలో శ్రీ కృష్ణ ఆలయంలో ఇది ఈ యొక్క శ్రీకృష్ణ ఆలయం చాలా పురాతనమైనది. మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ ఆలయంలో ఉన్నాము. ఒకసారి మనం ఇక్కడున్న కమిటీ వాళ్లకు మాట్లాడి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ భక్తులు మస్తు సంవత్సరాల నుంచి వస్తారు. దాదాపు రెండు వందల సంవత్సరాలు అయిండొచ్చు ఇది చేయబట్టి. వారం పది రోజుల పండుగ ఇది. రోజు పూజలు, అభిషేకాలు అన్నీ అవుతాయి. పురాణాలు, హరికథలు అన్నీ అవుతాయి.
ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటమ్మా?
ఆలయం ఒక ప్రత్యేకత పూర్వీకులు పెట్టింది, మాకంత తెలియదు కానీ
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ శ్రీకృష్ణుడు పూజలు అందుకుంటున్నారు?
మస్తు వంద సంవత్సరాలు దాటిపోయింది చరిత్ర అయితే. వంద కంటే ఎక్కువనే అయింది అనుకుంటా.
ఇప్పుడు మీ పూర్వీకుల నుంచి ఉందా, అంటే మీ ముందర నుంచి ఉందా?
మా పూర్వీకుల నుంచి ఉంది, మా తాతల ముత్తాతల నుంచి ఉంది.
మీ పేరేంటమ్మా?
శాంతాబాయి దేశపాండే.
మీరు కుంటాల వారా?
కుంటాల, కుంటాలే పుట్టినిల్లే ఇది మాది.
కుంటాలోనే
మందిరంకి ఇచ్చేసినాం. ముందటి నుంచి మందిరం ఉంది ఇంట్లోనే, ఇక మొత్తం మందిరంకే కేటాయించినాం.
శ్రీకృష్ణ ఆలయంలో ఉన్నాము. ఇది చాలా పురాతనమైంది అన్నట్టుగా మనకు ఇప్పుడు మాట్లాడారు. ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఆ, పో స్వామివారిని దర్శించుకొని ఆ, వా- ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. ఆ, పుట్టింటి ఆడబిడ్డలు, ఆ, చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వాళ్ళు, ఆ, వేరే ఇతర గ్రా
జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. ఇక్కడ ఆలయానికి శ్రీ ప్రాచీన శ్రీ శ్రీకృష్ణ దేవాలయం అని పేరున్నది. ఎందుకంటే ఇది ఎంతో పురాతనమైనదని స్థల పురాణం చెప్తుంది. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల నుండి ఇక్కడ సప్తాహ వేడుకలు అనగా జన్మాష్టమికి ముందుగా ఏడు రోజులు ఈ యొక్క కార్యక్రమాన్ని గ్రామస్తులందరూ కూడా ఒకే దగ్గర సమూహంగా చేసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ సప్తమి వేడుకలు ఏడు రోజులు ఘనంగా జరుగుతాయి. తర్వాత రోహిణి నక్షత్రాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క జన్మాష్టమి వేడుకలు అనేవి అంగరంగ వైభవంగా ఊరు వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడున్న స్వామివారు ప్రత్యేకత ఏమిటంటే భక్తుల యొక్క కొంగు బంగారంగా నిలుస్తున్నాడు అన్నమాట. ఎందుకంటే ఎవరికైతే సంతానం లేదో వారికి సంతానము, ఎవరికైతే కష్టాలున్నాయో వారి యొక్క కష్టాలను తొలగించడానికి, అదేవిధంగా బాధలలో ఉన్న వారి యొక్క బాధలను తొలగించడానికి స్వామివారు సాక్షాత్తు ఇక్కడ వెలిసినట్టుగా స్థల పురాణాలు చెప్తున్నాయి. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల నుండి కూడా స్వామివారి యొక్క విశిష్టమైన ప్రాశస్తం ఇక్కడ మనకు ఆగుపిస్తున్నది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం కొనసాగిస్తూ ఉన్నారు పెద్దలు. అదేవిధంగా ఇలాగే ముందు కూడా కొనసాగాలని కోరుకుంటూ అందరికీ కూడా జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
స్వామివారికి పూజలు రోజుల వారీగా నిర్వహిస్తారు.
స్వామివారికి రోజు ఇక్కడ టూ థౌజండ్ సిక్స్టీన్లో పునఃప్రతిష్ఠ జరిగింది. కావున స్వామివారికి ఇక్కడ స్వాముల శ్రీకృష్ణ వారు అదేవిధంగా శ్రీ రామ పరివారం కూడా నెలకొని ఉన్నది. కావున స్వామివారికి ఉదయము అదేవిధంగా సంధ్యా సమయము సాయంకాలము హారతులు, నైవేద్యాలు, నివేదన జరుగుతుంది. తిరువాదాన కార్యక్రమం ప్రకారంగా ఇక్కడ అన్ని కార్యక్రమాలు కొనసాగుతుంటాయి.
Thank you అండి.
అనామకం జాబ్ వస్తాడు.
కవర్లు ఉన్నాయి లేవా? ఇంతకుముందు కవర్లు వస్తుండే.